సాహిత్య సౌరభం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి. ఈ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించమనవి. ఈ ఛానల్లోని వీడియోస్ను లైక్ చేయడం ద్వారా ఇది మరింత మందికి చేరువయ్యే అవకాశం ఉంటుంది కనుక వీడియోస్ను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని భావిస్తున్నాను. డిఎస్సి వీడియోస్లో భాగంగా ప్రస్తుతం D S C school assistant, Andhra Pradesh D S C school assistant Telugu prepare అవుతున్నటువంటి అభ్యర్థులకు ఉపయోగకరమైనటువంటి వీడియో ఇది. తెలుగు సిలబస్ను మనం పరిశీలించినట్లయితే మొదటగా జీకే జీకే విషయానికి వచ్చేసరికి ఏదైనా ఒక ప్రామాణికమైనటువంటి పుస్తకాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్ విషయానికి వస్తే ఏదైనా ఒక ప్రామాణికమైనటువంటి మంత్లీ మ్యాగజైన్స్ని తీసుకోవాలి. అలాగే ఇయర్లీ మ్యాగజైన్స్ కూడా విడుదలవుతాయి, వాటిని కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఏదో ఒక పేపర్, న్యూస్ పేపర్, డైలీ పేపర్ని ఫాలో అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దాని ద్వారా కొంతవరకు కరెంట్ అఫైర్స్ కవర్ అయ్యే అవకాశం ఉంటుంది. తరువాత స్కూల్ అసిస్టెంట్ తెలుగు సంబంధించి సిలబస్లో భాగంగా సైకాలజీ సబ్జెక్ట్ ఉంటుంది. ఈ సైకాలజీ విషయానికి వచ్చేసరికి మార్కెట్లో కొత్త పుస్తకం విడుదలైంది, డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం. ఇది తెలుగు మరియు సంస్కృత అకాడమీ విడుదల చేసినటువంటి పుస్తకం. ఈ పుస్తకం కూడా తెలుగు స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు చాలా ఉపయోగపడే పుస్తకం. దీనితో పాటుగా బిఎడ్ వారందరి దగ్గర కూడా ఈ పుస్తకం అందుబాటులో ఉంటుంది. విద్యా మనోవిజ్ఞాన శాస్త్ర ఆధారాలు, ఈ పుస్తకం కూడా చాలా ఉపయోగపడుతుంది సైకాలజీకి. ఆ తరువాత బిఎడ్ మార్గదర్శనం మంత్రణం అనే పుస్తకం, బిఎడ్ అభ్యసన మదింపు, బిఎడ్ స్వీయ అవగాహన, బిఎడ్ శిశు వికాస దృక్పథాలు, ఇవన్నీ కూడా సైకాలజీకి సంబంధించినటువంటి పుస్తకాలు మిత్రమా. సిలబస్ని డౌన్లోడ్ చేసుకుని సిలబస్కి అనుగుణంగా ఈ పుస్తకాల్ని చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా వీటితో పాటుగా ఏదైనా ప్రైవేట్ పబ్లికేషన్ తీసుకోవాలనుకుంటే ఆ రచయిత అనుభవం, అలాగే ఆ పబ్లికేషన్ యొక్క ప్రామాణికతను అనుసరించి బిట్స్ ప్రాక్టీస్ కొరకు ఏదైనా వేరొక పుస్తకాన్ని కూడా తీసుకోవచ్చు.
తరువాత డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ తెలుగు అభ్యర్థులకు సిలబస్లో భాగంగా తరువాతి అంశం పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్. ఈ పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కి మార్కెట్లో కొత్త పుస్తకం విడుదలైంది. అది విద్యా దృక్పథాలు అనే పేరుతో ఆంధ్రప్రదేశ్ తెలుగు మరియు సంస్కృత అకాడమీ వారు విడుదల చేసినటువంటి పుస్తకం. ఈ పుస్తకం కూడా స్కూల్ అసిస్టెంట్ తెలుగు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు చాలా ఉపయోగపడుతుంది. దీన్ని వీలైతే తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానితో పాటుగా విద్యా దృక్పథాలు పోటీ పరీక్షల ప్రత్యేకం విద్యా దృక్పథాలు అనే పేరుతో ఇది కూడా తెలుగు అకాడమీ ముద్రనే, ఇది కూడా తీసుకోండి అవకాశం బట్టి. అలాగే బిఎడ్ సిలబస్లో భాగంగా విద్యా తాత్విక ఆధారాలు అనే ఈ పుస్తకం కూడా మనకు అందుబాటులో ఉంది. వీలైతే దీన్ని కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. సిలబస్ షీట్ని డౌన్లోడ్ చేసుకుని ఆ సిలబస్ని ఆధారంగా ఆయా పుస్తకాలను చదవాల్సిన అవసరం ఉంది, దాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈ పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా ఏదైనా ప్రైవేట్ పబ్లికేషన్ బుక్ని ప్రాక్టీస్ కొరకు తీసుకోవాలనుకుంటే దాన్ని కూడా తీసుకోవచ్చు, తప్పేమీ లేదు. తరువాతి అంశం కంటెంట్. ఈ కంటెంట్ విషయానికి వచ్చేసరికి ఆరవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు తెలుగు పాఠ్య పుస్తకాలని క్షుణ్ణంగా చదవాల్సినటువంటి అవసరం ఉంది. గమనించాలి మిత్రమా, కవి కాలాదులు, నేపథ్యాలు, ఉద్దేశ్యాలు, మూల గ్రంథాలు, విశేషాంశాలు, ఇతివృత్తాలు, పాఠ్యాంశ విషయాలు, విద్యా ప్రమాణాలు మొదలగునవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చదవాలి. అలాగే పాఠం వెనుక ఉన్నటువంటి పదజాలం, భాషాంశాలను కూడా పూర్తిగా చదవాలి. టెక్స్ట్ బుక్ని ప్రామాణికంగా తీసుకొని ఆరవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు పన్నెండవ తరగతి వరకు ఉన్నటువంటి తెలుగు అన్ని పాఠ్య పుస్తకాలను క్షుణ్ణంగా చదవాలి. మరోసారి చెప్తున్నాను, జాగ్రత్తగా ఈ విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకుంటారు. కంటెంట్లో భాగంగా ఇది ఉంటుంది మనకి. అలాగే తెలుగు సాహిత్య చరిత్ర, తెలుగు సాహిత్య చరిత్ర అంటే మిగిలిన స్కూల్ అసిస్టెంట్స్, మిగిలిన డిఎస్సి ఎగ్జామ్స్తో పోల్చుకుంటే లాంగ్వేజ్ సబ్జెక్ట్స్ కొంత డిఫరెంట్గా మనకు కనపడతాయి. తెలుగు విషయానికి వచ్చేసరికి తెలుగు సాహిత్య చరిత్ర, తెలుగు భాషా చరిత్ర, సాహిత్య విమర్శ, బాల వ్యాకరణం, ఛందస్సు లాంటి అంశాలను కూడా స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు, స్కూల్ అసిస్టెంట్ తెలుగు అభ్యర్థులు ప్రిపేర్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కనుక తెలుగు సాహిత్య చరిత్ర అనే అంశాన్ని మనం తీసుకుంటే దానికి రిఫరెన్స్ పుస్తకాలుగా మనకి తెలుగు సాహిత్య చరిత్ర డాక్టర్ ద్వానాశాస్త్రి గారి పుస్తకం కానీ, తెలుగు సాహిత్య సమీక్ష నాగయ్య గారి పుస్తకాలు కానీ, అలాగే తెలుగు సాహిత్య చరిత్ర మల సిమ్మన్న గారి పుస్తకం కానీ, ఇలా తెలుగు సాహిత్య చరిత్ర సమగ్ర తెలుగు సాహిత్య చరిత్ర అని ఆచార్య ఎస్వి రామారావు గారి పుస్తకం కానీ, అలాగే ఆరుద్ర గారి పుస్తకాలు కానీ, ఇవన్నీ కూడా మనకి సాహిత్య చరిత్రకి రెఫరెన్స్ పుస్తకాలుగా మనం తీసుకోవచ్చు. కనుక అంటే మీకున్నటువంటి సమయాన్ని బట్టి, మీకున్నటువంటి అవగాహనను బట్టి మీ గైడెన్స్ను బట్టి ఆయా పుస్తకాలను తీసుకుని తెలుగు సాహిత్య చరిత్రను జాగ్రత్తగా పరిశీలిస్తారని భావిస్తున్నాను. అలాగే తెలుగు భాషా చరిత్ర, తెలుగు భాషా చరిత్రకి ప్రామాణిక పుస్తకంగా చాలామంది చెప్తుంది భద్రిరాజు కృష్ణమూర్తి గారి పుస్తకం తెలుగు భాషా చరిత్ర. ఈ పుస్తకం మీకు చాలా ఉపయోగపడుతుంది మిత్రమా. అయితే తెలుగు భాషా చరిత్రలో మొత్తం కాకుండా తెలుగులో అన్యదేశాలు, మాండలికాలు, అర్ధ విపరిమాణం, ధ్వనుల మార్పు ఈ అంశాలను మాత్రమే ఏకాగ్రతతో చదవాల్సినటువంటి అవసరం ఉంది. సిలబస్ సీట్ని దగ్గర పెట్టుకొని ఏ ఏ అంశాలు ఉన్నాయో వాటినే మీరు దృష్టి కేంద్రీకరించాల్సినటువంటి అవసరం ఉంది. సాహిత్య విమర్శ, సాహిత్య విమర్శకు వచ్చేసరికి ప్రొఫెసర్ వెలమల సిమ్మన్న గారు రచించినటువంటి తెలుగు సాహిత్య విమర్శ సిద్ధాంతాలు అనే పుస్తకం కానీ, తెలుగులో సాహిత్య విమర్శ ఆచార్య ఎస్వి రామారావు గారి పుస్తకం కానీ, ఇలా విమర్శ పైన కూడా చాలా పుస్తకాలు ఉన్నాయి మిత్రమా. ఇవి ఇవన్నీ కూడా విమర్శకు రిఫరెన్స్ గ్రంథాలుగా మనకి పనికొస్తాయి. అలాగే బాల వ్యాకరణం, బాల వ్యాకరణంకి వచ్చేసరికి బాల వ్యాకరణ ప్రసాధని ఆచార్య పాపిరెడ్డి నరసింహారెడ్డి గారు రచించినటువంటి పుస్తకం ఇది, తెలుగు అకాడమీ ముద్రణ. కాబట్టి దీన్ని మీరు తీసుకుంటే, లేదా ఏదైనా బాల వ్యాకరణ పుస్తకం తీసుకుంటే అది మీకు ఉపయోగపడుతుంది. బాల వ్యాకరణంలో కూడా సంజ్ఞ, సంధి, తత్సమ, ఆర్చిక, సమా సమాస పరిచ్ఛేదాలు మాత్రమే మీరు చదవాల్సినటువంటి అవసరం ఉంది, గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఛందస్సు, ఛందస్సుకు వచ్చేసరికి చందోదర్పణం, చందోదర్పణం అనే పుస్తకం తీసుకోండి. యతులు, ప్రాసల రకాలు ఈ చందోదర్పణం అనే పుస్తకంలో మనకు కనపడతాయి, అది మీకు ఉపయోగపడుతుంది. అలాగే కంటెంట్ విషయానికి వచ్చేసరికి తెలుగు మరియు సంస్కృత అకాడమీ వారు రీసెంట్గా ఒక పుస్తకాన్ని విడుదల చేయడం జరిగింది మిత్రమా. దాన్ని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇదిగోండి, డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ తెలుగు అని చెప్పి తెలుగు మరియు సంస్కృత అకాడమీ వారు విడుదల చేసినటువంటి పుస్తకం ఇది. మీరు ఇది కూడా మీ ప్రిపరేషన్కి సహాయపడుతుంది. వీలైతే దీన్ని కూడా తీసుకునే ప్రయత్నం మీరు చేయగలరు. తరువాత బిఎడ్ బోధనాభ్యసన శాస్త్రం, ఈ బిఎడ్ తెలుగు బోధనాభ్యసన శాస్త్రం అనే పుస్తకం మెథడాలజీకి మీకు ఉపయోగపడుతుంది మిత్రమా. ఇది కూడా మీరు తీసుకునే ప్రయత్నం చేయండి. మెథడాలజీలో భాగంగా భాష, వివిధ భావనలు, భాషా నైపుణ్యాలు, ప్రణాళికా రచన పాఠ్యగ్రంథాలు, విద్యా సాంకేతిక శాస్త్రం సహపాఠ్య కార్యక్రమాలు, సాహిత్య ప్రక్రియలు, బోధనా పద్ధతులు, మూల్యాంకనం పరీక్షలనే ఆరు అంశాలను ఇవ్వడం జరిగింది. ఈ అంశాల వారీగా మీరు చదవాల్సిన అవసరం ఉంది. వీటితో పాటుగా కంటెంట్కి, మెథడాలజీకి ఇంకా ఏవైనా అదనంగా బిట్స్ ప్రాక్టీస్ చేయడం కోసం ఏదైనా రెప్యూటెడ్ ప్రైవేట్ పబ్లికేషన్ బుక్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. వాటిని కూడా మీరు తీసుకోవాలనుకుంటే అది మీ ఇష్టంపై ఆధారపడి ఉంటుంది. వీటితో పాటు డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు గత ప్రశ్నాపత్రాలను కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది.
గత ప్రశ్నాపత్రాలను పరిశీలిస్తే ప్రశ్నల సరళి ఏ విధంగా ఉందో మీకు అర్థమవుతుంది. అదేవిధంగా సిలబస్ చదివిన తర్వాత ప్రాక్టీస్ పరీక్షలను కూడా రాయాల్సినటువంటి అవసరం ఉంది. దాని ద్వారా మనం ఏ స్థాయిలో ఉన్నాం, ఎక్కడ మనం తప్పులు చేస్తున్నాం అనే విషయం అర్థమవుతుంది. కనుక ఈ రెండు సూచనలను కూడా ముఖ్యమైన సూచనలుగా అభ్యర్థులు భావింపమనవి. ఇది కేవలం నా అవగాహన మేరకు చేస్తున్నటువంటి వీడియో. ఈ సూచనలు మాత్రమే మిమ్మల్ని విజయ తీరాలకు చేరుస్తాయని నేను చెప్పడం లేదు, కానీ మిమ్మల్ని విజయ తీరాలకు చేర్చడంలో ఈ సూచనలు కూడా సహాయపడతాయని భావిస్తూ బాగా చదివి డిఎస్సి పరీక్షలో ఉత్తీర్ణులై మీ కలలను నెరవేర్చుకుంటారని భావిస్తూ అందరికి కూడా ధన్యవాదాలు.